ఓం సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆరోగ్య వృద్ధిని ప్రసాదించే Sri Marthanda స్తోత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. గాఢాంధకార హరణాయ జగద్దితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ మందేహ దైత్య భుజగర్వ విభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. మరొక్కసారి విందాం. గాఢాంధకార హరణాయ జగద్దితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ మందేహ దైత్య భుజగర్వ విభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అనగా దట్టమైన చీకటిని పారద్రోలేవాడు, లోకానికి మేలు చేసేవాడు, ప్రకాశవంతమైన కాంతి కలిగినవాడు, పరమేశ్వరునికి కన్ను వంటివాడు, మందేహ అనే రాక్షసుల గర్వాన్ని అణిచివేసినవాడు, తీవ్రమైన కిరణాలు కలిగినవాడు అయిన సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను. ఛాయాప్రియాయ మణికుండలమండితాయ సురోత్తమాయ సరసీరుహ బాంధవాయ సౌవర్ణరత్నమకుటాయ వికర్తనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. మరొక్కసారి విందాం. ఛాయాప్రియాయ మణికుండలమండితాయ సురోత్తమాయ సరసీరుహ బాంధవాయ సౌవర్ణరత్నమకుటాయ వికర్తనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అనగా ఛాయాదేవికి ప్రియమైనవాడు, మణికుండలాలతో అలంకరింపబడినవాడు, దేవతలలో ఉత్తమమైనవాడు, పద్మాలను వికసింపజేసేవాడు, బంగారు రత్న కిరీటం కలిగినవాడు, పాపాలను పోగొట్టేవాడు, తీవ్రమైన కిరణాలను కలిగినవాడు అయిన సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను. సంజ్ఞా వధూహృదయ పంకజ షట్పదాయ గౌరీశ పంకజ భవాచ్యుత విగ్రహాయ లోకేక్షణాయ తపనాయ దివాకరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. మరొక్కసారి విందాం. సంజ్ఞా వధూహృదయ పంకజ షట్పదాయ గౌరీశ పంకజ భవాచ్యుత విగ్రహాయ లోకేక్షణాయ తపనాయ దివాకరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అనగా సంధ్యాదేవి హృదయ పద్మానికి తుమ్మెద వంటివాడు, శివుడు, బ్రహ్మ, విష్ణువు స్వరూపుడు, లోకాలకు కన్ను వంటివాడు, తాపాన్ని కలుగజేసేవాడు, పగటిని ఇచ్చేవాడు, తీవ్రమైన కిరణాలు కలవాడు అయిన సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను. సప్తాశ్వబద్ధశకటాయ గ్రహాధిపాయ రక్తాంబరాయ శరణాగతవత్సలాయ జాంబూన దాంబూజకరాయ దినేశ్వరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. మరొక్కసారి విందాం. సప్తాశ్వబద్ధశకటాయ గ్రహాధిపాయ రక్తాంబరాయ శరణాగతవత్సలాయ జాంబూన దాంబూజకరాయ దినేశ్వరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అనగా 7 గుర్రాలతో కూడిన రథం కలవాడు, గ్రహాలకు అధిపతి, ఎర్రటి వస్త్రాలు ధరించినవాడు, శరణు పొందిన వారిపై దయకలవాడు, బంగారు పద్మం వంటి చేతులు కలవాడు, దినమునకు అధిపతి, తీవ్రమైన కిరణాలు కలవాడు అయిన సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను. ఆమ్నాయ భారభరణాయ జలప్రదాయ తోయాపహాయ కరుణామృతసాగరాయ నారాయణాయ వివిధామరవందితాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. మరొక్కసారి విందాం. ఆమ్నాయ భారభరణాయ జలప్రదాయ తోయాపహాయ కరుణామృతసాగరాయ నారాయణాయ వివిధామరవందితాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అనగా వేదాల భారాన్ని మోసేవాడు, నీటిని ఇచ్చేవాడు, నీటిని తీసుకుపోయేవాడు, కరుణ అనే అమృతానికి సాగరం వంటివాడు, నారాయణ స్వరూపుడు, అనేక దేవతలచే నమస్కరింపబడేవాడు, తీవ్రమైన కిరణాలు కలిగినవాడు అయిన సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా ఆయురారోగ్యాలు కలుగును, ఐశ్వర్యం లభించును, దరిద్రమంతా తొలగిపోవును, జ్ఞానం మరియు కీర్తి కలుగును, సూర్యభగవానుని అనుగ్రహం లభించును. గ్రహణ సమయంలో ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా అత్యుత్తమ ఫలితాలు లభించును. ఓం సూర్యాయ నమః.